హలో అండి, welcome back to our channel GuruFashion. నేను మీ గురుని. మీకోసం ఈరోజు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే పల్లెటూరులో ఏదైనా అందరు కలిసి ఊరు ఊరు కలిసి చేసుకునే పండగ గురించి మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఆల్మోస్ట్ పల్లెటూరు వాళ్ళందరికీ అయితే తెలిసి ఉంటుందండి. ఇంట్లో పండగ అయితే అంతగా ఏముండదు కానీ బట్ ఊరు ఊరు కలిసి చేసుకునే పండగలు కొన్ని ఉంటాయండి. లైక్ వినాయక చవితి, మా ఊర్లో అయితే వినాయక చవితి, పీర్ల పండగ బాగా చేసుకుంటారు. అలాగే గుడికి సంబంధించినవి సెలబ్రేషన్స్ కానీ, గుడి ప్రతిష్ట ప్రతిష్ట కానీ అలా ఉంటాయి కదండి. అలాంటిది ఈరోజు మా ఊర్లో ఒక పురాతనమైన గుడి ఉందన్నమాట, రాములవారి గుడి. ఆ రాములవారి గుడి రీమోడలింగ్ చేశారు. ఆ సందర్భంగా ఊర్లో అన్నదాన కార్యక్రమం చేసి హోమం పూజ అయితే చేస్తున్నారండి. సో ఊరు ఊరికి అన్నదాన కార్యక్రమం కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి పని అయితే చేస్తున్నారండి. ఎవరికి చేతనైన పని వాళ్ళు చేస్తున్నారు. ఆడవాళ్ళందరూ అయితే ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూరగాయలు కట్ చేయడము అలాంటివన్నీ చేస్తున్నారు. మగవాళ్ళైతే వేరే పనులు. Thanks for.